నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే మీకు నచ్చితే వీడియో చూసి ఒక లైక్ చేయండి. అయితే సీను తమ్ముడుని లక్ష్మి వచ్చారు. సీను తమ్ముడు అని ఇంతకుముందు కూడా మీకు చెప్పాను కదా, సొంత తమ్ముడు కన్నా ఎక్కువగా నాతో ఉంటాడని. ఆ తర్వాత తన వైఫ్ పేరు లక్ష్మి, నన్ను అమ్మ అని పిలుస్తుంది, అంకుల్ గారు నాన్న అని. ఇంకా సొంత తల్లి కూతురులాగా ఉంటామండి. అంత ఇష్టంగా ఉంటాము ప్రతి విషయంలో కూడా. ఇంకా వాళ్ళైతే స్వాతిని చూడడానికి వచ్చారు. ఇంకా మంచి చెడ్లు మాట్లాడుకుంటాం కదా, హాస్పిటల్లో ఏం జరిగింది, ఎలాగా ఏంటక్క అనేసి అన్నీ అడుగుతున్నాడు. ఇంక నేను కూడా చెప్తున్నాను. అసలు నేను ఎప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కే వెళ్తానండి. ఇంతకు ముందు కూడా చాలా వీడియోలో చెప్పాను. మరి ఎందుకో దేవుడు అలాగా ప్రైవేట్ హాస్పిటల్ సైడ్ నడిపించాడు. ఇంకా అదే తమ్ముడితో చెప్తున్నాను.
చాలా ప్రమాదం అయిపోను బాబోయ్.
అంటే ఏంటంటే ఏంటది మనం వచ్చింది ఏంటది వ్యాధి అన్నమాట.
ఆ.
కరోనా
కరోనా టైప్ అన్నమాట.
ఆ, కరోనా టైప్ లాగా అంటువ్యాధి కాదు.
కాదు, మొదలు పెట్టకపోవచ్చు కాదు
ఇప్పుడు ఆ మనిషి ఆ పిల్ల దగ్గర ఇంచుమించు ముగ్గురు ఉండాల్సి వచ్చింది.
హాస్పిటల్లోనే.
లేప మరి ఇంకా ఆ పిల్ల కదపడం లేదు కదా, నెల రోజులు నెల రోజులు కదపడమే లేదు.
ఒక మనిషి ఎత్తలేము, ఒకటి ఇంత మనిషి ఉండాలి.
ఆ, ఇంకంతా ఆయనే.
అది మొత్తం పాపం
ఆ పిల్లోడు పాపము పది పది రోజులు నెల రోజులు ఆ పిల్లోడికి నడుము నొప్పి వచ్చేసి తెగ బాధపడిపోయేవాడు.
కానీ ఆ పని చేయలేడు, అలాగే హాస్పిటల్లో ఉంటాడా, బయటకు వెళ్ళి పని అవ్వదు, ఆ పని చాలా ఇబ్బంది.
ఆ, మాయ కూడా లేపలేకపోయేవాడు.
మామూలుగా
ఆ,
వస్తాను అయితేనే
వెళ్ళు ఆనకెళ్ళు, ఇంట్లోకి వెళ్ళకుండా బయట నుంచే వస్తానంటావేంటి?
పడు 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 పడుకున్నారు కదా మళ్ళీ ఎక్కడ. బాయ్.
బాయ్.
చేసి అప్పుడుదేనా మళ్ళీ తర్వాత తీసుకున్నది కదా.
ఇది మా పెద్దనాన్న ఇచ్చింది.
ఫోటోలు తీసేస్తుందా?
పోతాం కదమే, ఆరు గంటలు ఫోన్ చేస్తాను,
నొక్క
నొక్కేవా?
ఐదు గంటలు వెళ్తాను లైన్లోకి.
నొక్క.
ఏది చూడండి. బాయ్ చెప్పు, పెద్దమ్మ కూడా బాయ్ చెప్పమను.
బాయ్ బాయ్ చిన్న, బాయ్ చిన్నోడు. తమ్ముడు చూడు ఎలా చూస్తున్నాడు. వస్తావా? ఆచి వెళ్దామా నాన్న?
జాగ్రత్త మరే.
అలాగమ్మా, వస్తానులే. మళ్ళీ పిల్లలు వచ్చా తీసుకొస్తానులే.
అలాగే.
గణేష్ వచ్చాక తీసుకొస్తాను. ఇప్పుడు ఈ నెల ఆశ వస్తాడు. ఆ నిన్ననే అడుగుతాడు, నాన్న అడుగుతాడు. నాన్న ఫేవరెట్ అడు.
బాగున్నా?
తమ్ముడు వాళ్ళ అబ్బాయి సీఏ చదువుతున్నాడండి. అయితే హాస్టల్ నుంచి వచ్చాక తీసుకొస్తానని చెప్తుంది అనమాట లక్ష్మి. అంకుల్ గారు ఫేవరెట్ అనమాట వాడు. అమ్మమ్మల కన్నా తాతయ్యలు అంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది కదా. అయితే ఇంకా పాస్టర్ గారు వచ్చారండి, మన పాస్టర్ గారు వచ్చారు. ఇంకా ఆయన మాట్లాడుతున్నారు అన్నమాట. ఆ రోజు కొంచెం నేను డల్గా ఉన్నాను. ఒక ఆవిడ వచ్చింది. ఆవిడ అంటే ఆవిడ మామూలు క్రిస్టియనే, హిందూ అయితే కాదు. హిందూస్ అయితే వాళ్ళు చెప్పరు మనకి, ఎందుకంటే మనం అవన్నీ నమ్మమనేసి చెప్పరు. నిజంగా వస్తారు, కూర్చుంటారు, మాట్లాడతారు. కానీ వాళ్ళకి తెలుసు దేవుణ్ణి నమ్ముకుంటే వీళ్ళు వేరే ఏమీ నమ్మరని. కానీ కొంతమంది క్రిస్టియన్సే ఉంటారు, వాళ్ళే మన మైండ్ కొంచెం పాడు చేస్తారు. నేను చాలా అంటే స్వాతి కోసం చెప్తుంది అంటే చేతబడి ఎవరన్నా చేయించారేమో, మళ్ళీ పడిపోవడం ఏంటి అని. ఇంక దాంతో నేను కొంచెం మనసు ఏంటబ్బా వీళ్ళు క్రిస్టియన్స్ అయ్యుండి కూడా దేవుణ్ణి నమ్ముకొని మళ్ళీ ఇలాంటి మాటలు చెప్తున్నారు, దేవునికి అవమానకరమైన మాటలు అని కొంచెం నేను డల్గా ఉన్నాను. ఇంకా ఆ రోజు పాస్టర్ గారు వచ్చి మాట్లాడడం, ఇంకా మళ్ళీ ఆయన అదే వాక్యము చెప్పడం మాకు కొంచెం బలపడింది. ఆ రోజే ముగ్గురు పాస్టర్లు వచ్చారండి. మరి దేవుడు అలా నడిపిస్తాడు, అసలు మనం ఆయన మీద విశ్వాసం ఉంచాలి కానీ ప్రతి విషయంలో దేవుడు అంత బాగా నడిపిస్తాడు. ఇంక పాస్టర్
అది కాదు ఏంటి అది చిన్న మొగ్గ, అది పెద్ద మొగ్గ.
పాస్టర్ గారు పువ్వులు కోస్తున్నారు, పాస్టర్ గారు కోయించేస్తున్నారు. పాస్టర్ గారు కోయిస్తున్నారు చూసారు, పాస్టర్ గారికి అందా పోయినా సరే.
మరి మీ పాటగారు మాత్రం హైట్ ఉన్నారు పోయిరా, లేకపోతే నేనే కోసేసాను.
అయ్యో చేస్తున్నారు పాస్టర్ గారికి వద్దండి.
నాకు అందదు లేకపోతే.
పాస్టర్ గారు తెస్తారు, ఆగండి, ఉండండి బాబు, తెస్తారు ఎవరో ఒకరు.
ఏమి అమ్మాయి
అల్లా జాగ్రత్తగా ఎక్కు. అగా రెండు మొక్కలు అంటు కోసే. ఇగో
ఆ రెండు కోసేయమ్మా.
అయ్యో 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 ఇగో ఇగో
నన్ను పట్టుకున్నాను.
అంతే. అయ్యే అయ్యే అయ్యే
ఇంకోటి ఇంకోటి మీ అమ్మాయి కూడా భయపడుతూ భయపడుతూ
అసలు చేయదంటే అంతే.
పాస్టర్ గారు అభిమానంతో
అది మమ్మల్ని అయితే నేను చేయనని ఎత్తది ఈవిడ.
ఎందులోనూ చూశాను క్లిప్ గట టూ ఇన్ వన్ ప్లాస్టర్ పెట్టేసి ఇలా అంటించేస్తే ఇలా ఉంటాయి.
పాస్టర్ గారు ఇస్తున్నారు, తీసుకోండి. మొత్తాన్ని కోయించేశారు పాస్టర్ గారి చేత.
పోన్లే.
పైన
చాలు.
హాస్పిటల్లో ఉన్నప్పుడండి పట్టించుకోలేదు కదా, కొయ్యలేదు, ఎవరు రావట్లేదు ఇంకా.
మళ్ళీ దూస్తే మళ్ళీ వచ్చేస్తాయేమో, దూస్తే వస్తాయి.
దూతే వస్తాయండి.
లోపల ఉన్నట్టున్నారు ఝాన్సీ.
బాయ్ అండి.
ఇంకా పాస్టర్ గారు వాళ్ళు వెళ్ళిపోయాక మధ్యాహ్నం తర్వాత సాయంత్రం ఐదింటికి వేరే పాస్టర్ గారు వచ్చారండి. ఆయన కూడా వాక్యం చదివి స్వాతి కోసం అయితే ప్రేయర్ చేసి, వాక్యం చదివినప్పుడు కూడా దేన్ని విశ్వసించకుండా మనం దేవుణ్ణి తప్ప ఇంకా వేరే ఆలోచనలు ఉండకూడదు, ఎక్కువ ప్రేయర్ చేయాలని ఆయన కూడా చెప్పి ప్రార్థన చేశారు. నిజమే, నాకు అంటే నేను ఆ మనసులో దేవుణ్ణి నమ్ముకొని కూడా ఇలాగా చెప్తున్నారు అని కొంచెం ఫీల్ అయ్యాను. అయితే ఇంకా సాయంత్రం చేసి మళ్ళీ ఏడు గంటలకు మధు వచ్చారండి. మధు అంటే ఆయన కూడా సేవకుడు అయ్యారు. అసలు అంకుల్ గారి శిష్యుడు అన్నమాట ఆయన ఇంతకుముందు. తర్వాత ఆయనకి దేవుడు పిలుపు మేరకు సేవకుడు అయ్యారు. కానీ చాలా అంటే సంపాదించే బాగా సంపాదించే టైంలోనే దేవుడు పిలిచాడండి ఆ బిడ్డని. నిజంగా చాలా మంచి సేవకుడు అయ్యాడు.
చేరగలిగితే దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు. ఆ ఫ్రీడమ్ను మనం వినియోగించుకొని ప్రభు వైపు మనం చూడగలిగితే, మంచి చెడులు తెలివినిచ్చి వృక్ష ఫలం వైపు చూడకంట జీవ వృక్ష ఫలం వైపు మనం చూడగలిగితే ఆ జీవ మార్గమైన పరలోక రాజ్యాన్ని మనం చేరగలుగుతాం. అదే ప్రభువారు కోరుకుంటారు. అదే ప్రభువారు చేస్తున్న గొప్ప ఆజ్ఞ కూడా, ఆయన మనకిచ్చిన గొప్ప ధన్యత కదండి. అందుచేటంటే జాగ్రత్తగా ప్రార్థన ఎక్కువ చేయండి. ప్రార్థన మన పరిస్థితులు మారుస్తుంది. ఇబ్బందులు, ఇరకాటాలు, కష్ట నష్టాలు, శోధనలు, బలహీనతలు, బడలికలు, ఇవన్నిటి నుంచి విజయం సాధించాలంటే ఒకటే ప్రార్థన తప్ప ఇంకేం లేదు. ప్రార్థనే. ప్రార్థనతో అందరూ విజయాలు సాధించారు. ప్రార్థనతో అందరూ జయాలు పొందుకున్నారు. మన పూర్వీకులు, మన పితరులు అందరూ కూడా ప్రార్థనతో విజయగలిగారు. కాబట్టి మనం కూడా ప్రార్థన ద్వారా మన పరిస్థితులు మార్చుకుందాం. నేరుగా ప్రభుకి అది ఉన్న ఉన్నట్టు చెప్పాలి. అది బాధ ప్రభా, నేను నీకు నేరుగా చెప్పలేకపోతున్నాను, అది నీకు తెలుసు అని ప్రభు క్లియర్గా మన మనసులో ఉన్న ప్రతి భావన ప్రభు చెప్పగలిగితే ఖచ్చితంగా తక్కువ టైంలో రిజల్ట్, తక్కువ టైంలో మేలు మనం పొందుకుంటాం. ఎందుకంటే మన యేసయ్య ప్రేమ కలిగిన దేవుడు, మంచి దేవుడు. ఆయన చూపించిన ప్రేమ ఎవ్వరూ చూపించలేరు. ప్రార్థించండి. ప్రార్థన. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
మధు అయితే ప్రేయర్ అయితే చేశారండి. మధు చెప్పిన మాటలు కూడా మమ్మల్ని చాలా బలపరిచాయి. నిజంగా ఎక్కువ శాతము ప్రార్థనలోనే గడపడం దేవునికి ఇష్టమండి.
చాలామంది దేవుణ్ణి నమ్ముతారు, దేవుణ్ణి విశ్వసిస్తారు, కానండి ఎక్కువ మూఢనమ్మకాలు కూడా ఎక్కువ నమ్ముతారు. అంటే చేతబళ్ళని, తర్వాత ఎవరన్నా మందు పెట్టారని, లేకపోతే ఇంకా దిష్టిలు తగిలాయని. అంటే నాకు ఎందుకో నేను అవన్నీ నేనేమి అసలు చూడను. అంటే దేవుడు నమ్ముకోలేని వాళ్ళు నమ్ముకో ఆ మాటలు మాట్లాడారంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి అందులో పెరుగుతారు కాబట్టి వాళ్ళు నమ్మారంటే ఓకే. కానీ దేవుణ్ణి నమ్ముకొని పొద్దున్న లెగితే మనం వాక్యం వింటూ దేవుడి మీదే ఆధారపడాలి అని చెప్తున్న సేవకులు ఎంతోమంది చెప్తున్నా సరే వింటూ కూడా చేతబళ్ళు, తర్వాత పోములు కట్టించండి, అలా ఎందుకు జరుగుతుందో, ప్రార్థన ప్రార్థనే అంటే కొంచెం నాకు బాధ అనిపిస్తుంది. అంటే మనం దేవుణ్ణి అవమానపరుస్తున్నాము ఎందుకు ఇలాగా అనిపిస్తుంది. కానీ వాళ్ళని మనం నేను అలాంటి ఏమీ చేయననే చెప్తాను. కానీ ఇంకా వాళ్ళకి అలా చేయకూడదండి, మనం దేవుణ్ణి అవమానపరిచాం అని చెప్పినా వాళ్ళు వినరు. ఇంకా వాళ్ళ బాణీలో వాళ్ళు ఉంటారు. క్రైస్తవులే, నేను చెప్పేది వేరే వాళ్ళ కోసం కాదు, ఓన్లీ క్రైస్తవుల కోసమే చెప్తున్నాను ఈ మాట. అసలు అలా ఉండకూడదు. దేవుని విషయంలో ఏం చేసినా సరే, అది చెడు జరిగినా మంచి జరిగినా మనం దేవుడి మీదే విశ్వాసంతో ఉండాలని నా ఆలోచన. నేను ఏ మంగళవారాలు చూడను, ఏ ఏ శుక్రవారాలు చూడను, ఏ ఎదుర్లు చూడను, అంతా ప్రతిదీ దేవుడి మీద ఆధారపడి ఉంటాను. ఇప్పుడైతేని ఇంతకు ముందైతే నేను దేవుణ్ణి పెద్దగా విశ్వసించక ముందు అయితే మటుకు నేను అవన్నీ చేసిన దాన్నే. అయితే నేను దేవుణ్ణి పూర్తిగా అంగీకరించాక అసలు నేను అవన్నీ విడిచిపెట్టేశాను. నాకు చాలా ఇప్పుడు సంతోషంగా ఉంటుంది. నేను ఏ పని చేసినా సరే ఇది దేవుడు చూస్తున్నాడు, ఇది దేవుడు చూస్తున్నాడు అని అనిపిస్తుంది నా మనసుకి. అందుకని నేను ఎప్పుడు కూడా మంచి చేయాలనే మనము ఒకవేళ అది చెడు అనే మనకు తలంపు వచ్చినప్పుడు దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. అలా చాలా మందితోటి మాట్లాడుతూ ఉండొచ్చు బహుశా. అది మీకు కూడా క్రైస్తవులు అయితే మీకు కూడా అర్థమవుతుంది. ఎప్పుడైనా మనం బాధగా ఉన్నప్పుడు అప్పుడే దేవుని సేవకులు వచ్చి ఆ విషయం గురించే మాట్లాడుతుంటే మనకేమనిపిస్తుంది, దేవుడు పంపించాడు, ఆహా నాతో మాట్లాడాడు ఇలాగా అని అనిపిస్తుంది. ఇలా ఎంతమందికి జరిగిందో నాకు కామెంట్ చేయండి. నాకైతే నిజంగా ఎప్పుడు నేను కొంచెం మనసుకు బాధగా ఉన్నా సరే ఎవరో ఒకరు సేవకులన్నా లేదంటే వేరే ఎవరో ఒకరు వచ్చి నాకు అలాగా చెప్తుంటే నిజంగా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అనిపిస్తుంది. చూడండి, దేవుడు ఎంత అనుగ్రహం లేకపోతే గురువుకి శిష్యుడే దేవుని సేవకుడు అయ్యాడు. నేను అందులో చాలా సంతోషిస్తున్నాను. దేవుని మాటలు చెప్తుంటే గురువు గారు వింటున్నారన్నమాట. మధు ఇంకా ఫైనాన్స్ గురించి అడుగుతుంటే అంకుల్ గారు చెప్తున్నారు.
మా అవసరం వాళ్ళకి తెలుసు అన్నట్లుగానే తీసుకొచ్చేసారు.
పెద్దగా పరిచయం లేని వాళ్ళు కూడా మన చర్చిలో చూసి వచ్చి.
ఫైనాన్స్ విషయంలో అయితే మీకు ఇంతకు ముందే చెప్పానండి. నిజంగా చాలామంది హెల్ప్ చేశారు. అసలు మనం ఎవరిని అడగకుండా వాళ్ళంతట వాళ్ళే వచ్చి హెల్ప్ చేయడం అన్నది చాలా గొప్ప విషయం కదండి. మేము అసలు ఒక్కళ్ళని కూడా అడగలేదు. అడిగే టైం వచ్చినప్పుడు కంపల్సరీ అడుగుదాం అనుకున్నాం. ఈ లోపే ఇంకా దేవుడు అన్ని డబ్బులు కూడా సమకూర్చాడు. ఇంకా దాన్ని బట్టి అయితే ఆయనకి చాలా వందనాలు చెల్లించుకుంటున్నాను. మధు వాళ్ళు కూడా బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నారండి. ఇంకా వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి ఇంకా మేము కూడా కుటుంబ ఆరాధన చేసుకొని ఇంకా భోంచేసి అయితే పడుకున్నారు. పడుకునేసరికి కంపల్సరీ పన్నెండున్నర ఒంటి గంట అయిపోద్దండి. ఇంకా వాళ్ళందరూ పడుకున్నారు. నేనేమో బెడ్రూమ్లో పడుకుంటాను. వీళ్ళందరూ అంకుల్ గారితో సహా పిల్లలందరూ హాల్లో పడుకుంటారు. ఇదండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.